ఆగు, ఒక్క నిమిషం, వీడియో తీస్తున్నా.
దగ్గర కనబడుతుంది. డోర్ కడుతున్నా.
వస్తున్నా వస్తున్నా.
శ్రీమద్వీరపురేశాయ నృసింహాయాస్తు మంగళం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మూర్తయే. శ్రీమన్నృసింహభవే గరుడధ్వజాయ తాపత్రయాదిభౌమౌషధాయ అభయాయురారోగ్యైశ్వర్య ధర్మార్థకామ మోక్ష స్వామి గోవింద
గోవింద.
ఓకేనా? కొంచెం ముందుకు, ఎందుకంటే
నారసింహస్వామి గోవింద
గోవింద.
లక్ష్మీ నారసింహస్వామి గోవింద
గోవింద గోవింద.
ఆయుష్యేవేంద్రియే నారసింహస్వామి దేవత పరిపూర్ణత అనుగ్రహ సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియే ఆయుష్యేవాన్ భవ బ్రహ్మాయుర్భవ అయరాయుర్భవ.
ఈ యొక్క దగ్గర వచ్చింది. ఇది ఎటొస్తే
<laughs>
అదేనా?
మిగతా వారితో వచ్చిన మన సోదరి జిల్లా పరిషత్ CHAIRMAN దావా వసంత సురేష్ గారు, మన అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు వేదికపైకి రావాల్సిందిగా వారిని సవినయంగా ఆహ్వానిస్తూ మన సోదరులందరూ ఒకసారి కూర్చుండాలి. ఎందుకంటే
ఫోనే ఫోన్లే ఫోనే కొద్దిగా డిస్టర్బ్ చేయకూడదు.
పార్లమెంటు అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు మన బాజిరెడ్డి గోవర్ధన్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ సవినయంగా వారిని కూర్చుండగా అట్లే సోదరి మన జిల్లా పరిషత్ CHAIRMAN దావా వసంత సురేష్ గారిని వారిని కూడా వ్యక్తి ఇప్పుడు విన్నపం విన్నవించడం సన్నిహితంగా కేసీఆర్ గారు ఉంటారు కాబట్టి BRS పార్టీని టీఆర్ఎస్ పార్టీ కనుక దృష్టికి తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు.
కార్యకర్తలు వచ్చినాం కాబట్టి మనం ప్రతి ఊరికి 5-10 మంది ఉన్నాం. మనం మనంతో మనకి మనిషికి 10 ఓట్ల 20 ఓట్లు లెక్కేసుకొని మనం కష్టపడితే 100% మనం మళ్ళీ మెజార్టీ తెప్పించుకుందాం.
అంటే మొత్తం
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
సభకు నమస్కారం మాట్లాడారు రామచంద్ర గౌడ్ మాట్లాడారు.
యూత్ యూత్ ప్రెసిడెంట్ గారు 2 నిమిషాలు మాట్లాడు స్వామి.
వెంకటేష్ యాదవ్ గారు
వెంకట.
సీనియర్ నాయకులు రామచంద్రరావు గారికి, రమణ గారికి, అలాగే పార్టీ ప్రెసిడెంట్ రమేష్ గారికి, అలాగే వేదిక పైన ఫోరం అధ్యక్షులు మైపాల్ రెడ్డి గారికి, వేదికపై ఉన్న వారికి పేరు పేరున నమస్కారం. అలాగే ముందట ఉన్న నాతో పాటు కార్యకర్తలకు.
ఫిబ్రవరిలో వాళ్ళ భార్యను ఆర్మూర్లో ఓడించాడు. ఆడికెళ్ళి నిజామాబాద్ అన్న ఆర్మూర్ టికెట్ కావాలంటే డి శ్రీనివాస్ గారు ఏనియకపోతే మీరు చెప్పిన సారంగపూర్లో వారు ఇలా చెప్తారో చెప్పరో నేను చెప్తాను చెప్పారు. ఏనియకపోతే రాజశేఖర రెడ్డి గారు బాన్సువాడ పొమ్మన్నాడు. బాన్సువాడ ఆముగా ఉంటుంది, మహారాష్ట్ర బార్డర్, కర్ణాటక బార్డర్. ఆడవాళ్ళు మళ్ళీ మన పోచారం శ్రీనివాసరెడ్డి పెద్ద నాయకుడు, అప్పటికే మంత్రి తెలుగుదేశం కాలంలో. సార్ ఆడికంటే ఇక పోయి పోటీ చేయి, మరి ఏం చేద్దాం ఈడ డి శ్రీనివాస్ అంటే అరవింద్ తండ్రి టికెట్ చేయిస్తలేడంటే అక్కడికి పోయి పనిచేసి గెలిచొచ్చింది. ఎవరి మీద? పోచారం శ్రీనివాసరెడ్డి సార్. మళ్ళీ 2014లో ఆడ ఈడ టికెట్ ఇస్తామంటే కేసీఆర్ సార్ పిలిచి నువ్వు ఏడ పోటీ చేస్తా అంటే ఆడు ఇస్తా అంటే నేను డి శ్రీనివాస్ మీద పోటీ చేస్తా అరవింద్ తండ్రి మీద అన్నాడు. అరే నేను పైసలు బాగున్నాలే నువ్వు జర లేనని అంటే జేబులోకి వెళ్ళి తీసి నా 100 రూపాయలు కోటి రూపాయలకు సమానం, నేను ఆనే పోటీ చేస్తా అని చెప్పి డి శ్రీనివాసం చిత్తుకోడి ఇచ్చానని చెప్పి చెప్తున్నాను. డి శ్రీనివాసం 3 సార్లు పిసిసి అధ్యక్షుడు నిజామాబాద్లో. తర్వాత భూపతి రెడ్డి, ఇప్పుడు ఎవరైతే కొద్దోటితో ఓడిపోయాడు మొన్న, ఆయన మీద కూడా గెలిచి మొన్న ఇక ఊరికే అయ్యేసరికి కొద్దిగా అక్కడ కొన్ని మంచి ప్రాజెక్ట్ అని వచ్చింటే అలా భూములు పోడు అవి పోయి కొద్దితో ఓడిపోయారు. అంటే శ్మశాన వాటిక ప్రతి ప్రకృతి వనం ఈ రకంగా మనం అంతా కూడా తిరగడం జరిగింది. ఇంకొక రైతు నాయకుడు మార్కెట్ CHAIRMAN శ్రీ బాబురెడ్డి గారిని వేదికపైకి ఆహ్వానించడం జరుగుతుంది. అధ్యక్షుడు ఇంకొక లాస్ట్ ముందటి లైన్ ఉండాలి. రండి, స్వాగతం. అయితే ముఖ్యంగా నేను ముందుగా మైక్ ఎందుకు తీసుకున్నా అంటే ఇప్పుడు జరుగుతున్నాయి ఎంపీ ఎలక్షన్. ఎంపీ ఎలక్షన్ అనగానే ఢిల్లీ ఎలక్షన్లు మనకేం సంబంధం అని అనుకోవద్దు. మొన్న నేను దవాఖానలో కూర్చున్నా, భార్యాభర్తలు ఇద్దరు వచ్చారు, నాకు ఎరికే. భర్తను అడిగినా ఎట్లా అంటే ఏదో ఎప్పుడు ముచ్చట. భార్య దగ్గర చదువుతున్నాను అన్నది. భార్యను అడిగిన ఫస్ట్ రాగానే అలా కొడుకుని చూపించి నా బిడ్డ గింతున్నప్పుడు కళ్ళకు వైద్యం చేసినామన్నది. అంటే ఇక నాకు ఇక ఆప్యాయత చెప్పేసింది అమ్మాయి. ఇంత 3-4 రోజుల కిందనే మా తమిళ శ్రీనివాసు ఉండే ఇంకొక ఇద్దరు కూడా ఉంటారు కూర్చొని. అన్నాక ఎట్లుంటుంది అంటే మేము మహిళలం అయితే కేసీఆర్ ప్రభుత్వం పోయిందంటే ఇంకా నమ్మలేకపోతున్నాం సార్ అన్న, ఇంకా నమ్మలేకపోతున్నాం అని. మరి ఇప్పుడు ఎట్లుంటుందంటే కొద్ది అభ్యర్థి తెలియదు కదా సార్ కానీ ఇక మన క్యాండిడేట్ కొత్త అంటే లోపల నాకు తెలియదు, మన కార్యకర్త కాదు, నా బిడ్డ అట్లా చెప్పిందంటే ఇక సంజయ్ కుమార్ అంటే కొంత అభిమానం ఉన్న మహిళ చదువుకున్నాడు. మరి లోకల్ అభ్యర్థి అయితే ఇప్పటికి 15 సార్లు ఎప్పుడు లాస్ట్ అనుకుంటూనే చెప్తున్నాడు ఎవరు జీవన్రెడ్డి గారు, 15 సార్లు ఎప్పుడు లాస్ట్ అనుడే కదా, ఓసారి మరి మోడీ అంటున్నారు సార్ అని చెప్పి ఓ అనగానే నేనన్నా అట్లా కాదమ్మా, ఇప్పుడు మన పార్టీ అభ్యర్థి కూడా మంచి క్యాండిడేట్ అని అంతే అంతకంటే ఏం చెప్పాలి.
మళ్ళీ ఇప్పుడు అదే పార్టీ నుండి మళ్ళీ అభ్యర్థిగా ఉన్నాడు. మొన్న కోరుట్లలో MLA గా పోటీ చేస్తే అక్కడ ప్రజలు ఒక్కసారి తన్నుతే మళ్ళీ నిజామాబాద్లో పోయి పడ్డటువంటి ఈ అరవింద్ మళ్ళా వచ్చి మరి ఈనాడు మళ్ళా పార్లమెంట్ అభ్యర్థిగా నిల్చున్నాడు. ఒకసారి ఆయన చరిత్ర, ఆయన కథ చూస్తే అసలు అబద్ధాలు ఎట్లా ఉంటాయంటే అబద్ధాలు కూడా సిగ్గుపడుతుందట. అటువంటి అభ్యర్థి ఈనాడు బీజేపీలో ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళే నిరూపించుకున్నారు. పసుపు బోర్డు తీసుకొస్తా అన్నాడు, ఎక్కడ కూడా మరి పసుపు బోర్డు 5 రోజులలో తీసుకొస్తా అన్న హామీ ఎక్కడ కూడా నిలబెట్టుకోలేదు. పేరుకే నేను పసుపు బోర్డు తీసుకొచ్చినా అని చెప్పిండు, కానీ ఎక్కడ కూడా శిలాఫలకం లేదు, ఎక్కడ శంకుస్థాపనలు కాలేవు. మరి బోర్డు ఎక్కడ పెట్టినావో అసలు ఏదన్నా ఆ నిజామాబాద్ నుంచి ఇక్కడ వరకు 7 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, పెడితే మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే పెట్టాలి, తెలంగాణలోనే పెట్టాలి. అసలు ఎక్కడ పెట్టినో కూడా జాడలేదు. వట్టిగా పేపర్ మీద చూపించిర్రు, ప్రజలను నమ్మించి మోసం చేసిర్రు. ఈనాడు ఒక యాక్సిడెంటల్ ఎంపీ అరవింద్ గారు. మరి ఏమున్నా కూడా మతం పేరు మీద, కులం పేరు మీద ఓట్లు దండుకొని ఆనాడు ఎంపీగా గెలిచారు. మరి కవితక్క గారు ఎంపీగా ఉన్న సమయంలో మన సంజయ్ గారు ఇన్ఛార్జిగా ఉన్నా కూడా ఒక MLA గా మరి తిరిగి మన బీర్పూర్ లక్ష్మీ నరసింహస్వామి అని అంటే ఇక్కడ ఉన్న మండల ప్రజానికంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి మన జిల్లాగా వేరే జిల్లా వాళ్ళకు కూడా ఒక ఆరాధ్య దైవం, నమ్మదగినటువంటి ఒక చాలా నమ్మకమైనటువంటి దేవుడు నరసింహస్వామి యొక్క. ఇక్కడ దీనికి మనం డెవలప్మెంట్ చేయాలనంటే మరి నిధులు తీసుకొచ్చినటువంటి ఘనత మన సంజయ్ గారిది, కవితక్క గారిది. మరి అటువంటి పార్టీ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో మరి కవితక్క గారు ఎంపీగా ఉన్నప్పుడు దానికి నిధులు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క మనం కూర్చుండి సమావేశం పెట్టుకుంటున్న ఈ యొక్క సమావేశం హాల్ కూడా మన సంజయ్ గారే తీసుకురావడం జరిగింది. అంటే మతం, కులం అనేది వాళ్ళ అధికారంలోకి కేవలం చిన్న పని మాత్రమే మిగిలి ఉంది. చాలా ఎంత ఇబ్బంది అయినా కూడా నా రైతులకు నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి సంజయ్ గారు, కవితక్క గారు వెంటబడి మరి ఈనాడు 130 కోట్లతోటి రోళ్లవాగు ప్రాజెక్ట్ తీసుకొస్తే బీర్పూర్ మండలం అంతా కూడా సస్యశ్యామలైంది. మనతో పాటు ధర్మపురి మండలానికి కూడా తాగునీళ్ళు, సాగునీళ్ళు ఇచ్చిన ఘనత ఈ గులాబీ కండువది, మన శాసనసభ్యులది, మన ఎంపీ కవితక్కది. మరి ఎవరికి ఓటేస్తే మనం బాగుపడతాం, మన పొలాలు మంచిగా పండుతాయి, మన పిల్లలు బాగుంటారో ఒక్కసారి ఆలోచించుర్రి. గతంలో చూసినట్టయితే ఈ ప్రాంతానికి పిల్లనియాలంటే భయపడేవాళ్ళు, ఎందుకంటే భూమి జాగాలు మస్తు ఉండే కానీ మరి నీళ్లు లేవు, ఏం పంట పండించుకొని బతుకుతారో తెలియని పరిస్థితిలో ఉండే. ఈనాడు 10 సంవత్సరాల పాలనలో మరి పచ్చగా వేసినటువంటి కేసీఆర్ గారి మార్గదర్శకత్వంలో ఈనాడు సంజయ్ గారు వాడు తాళ ధర్మారం కావచ్చు, దాదాపు కోటి రూపాయలకు పైన అక్కడ కూడా నీళ్ళ సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి పార్టీ ప్రభుత్వం BRS పార్టీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు జరిగింది. మరి ఈ ముగ్గురు యొక్క ప్రస్థానం చూసినట్టయితే ఎవరు ఎక్కువ పనులు చేసిందంటే టీఆర్ఎస్ వాళ్ళు, ఈ గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళు మాత్రమే ఎక్కువ పనిచేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా రైతులకు చెప్పవలసింది ఒకటే, మరి ఈ గులాబీ కండువా కప్పుకుని మరి కేసీఆర్ గారు ఆశీర్వదించినటువంటి ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గారికి ఓటేస్తేనే మళ్ళా మనకు నీళ్ళు వస్తాయి, మళ్ళా మనకు కరెంట్ వస్తుంది, ఈ రైతు బంధు వస్తుంది, రుణమాఫీ ఎట్లా చేయడో మరి ముక్కు విండి వసూలు చేసే విధంగా మాట్లాడే వ్యక్తి బాజిరెడ్డి గారు. మరి ఇక్కడ ప్రభుత్వం లేకపోయే అక్కడ ప్రభుత్వం లేకపోయే అని చెప్పేసి అనుకోవచ్చు, కానీ ఎట్లా ఫైట్ చేసి మరి నిధులు తీసుకురావచ్చో తెలిసినటువంటి గొప్ప నాయకుడు. ఎందుకంటే మా నిధులు ఏవి అని చెప్పేసి ప్రశ్నించినప్పుడు వాళ్ళకు ఎక్కువ ఇబ్బందులు తప్పకుండా మనం అందరం కూడా వెంటుంటాం. కాబట్టి నిధులు ఎట్లా తీసుకురావాలి, అభివృద్ధి ఎట్లా తీసుకురావాలో తెలిసినటువంటి నాయకుడు మన బాజిరెడ్డి గారు.
సమస్య ఉన్నదల్లా ఇప్పుడు చెప్పిండు మా సోదరులు, ఈ రోళ్లవాగు ప్రాజెక్టు పనులు పూర్తయినా కానీ గేట్లు పెట్టలేదు. అదేవిధంగా కాలువలు కెనాలు ఏవైతే ఉన్నాయో వెడల్పు చేయలేదు, అది సరిపోవడం లేదు. కొత్త కాలువలు చేయాలా, వెడల్పు చేయాలా, చివరి ఆయకట్టు కొరకు నీళ్ళు రావాలనేది ఒక ముఖ్యమైన కారణం ఈ ప్రాంతంలో. ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా కావాలని చెప్పిండు. తప్పకుండా దానికి నేను పూర్తిగా సహకారం అందజేస్తాను. ఎందుకంటే telangana రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు 70% వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారు. ప్రాజెక్టులు ఇవన్నీ కూడా ఎసెన్షియల్ మనకు కావాల్సింది. ఈ ప్రాజెక్ట్ ఏదైతే చెప్తున్నారో రూరల్ ప్రాజెక్టు, నా దగ్గర కూడా ఒకటి ఉంది, నిజామాబాద్ రూరల్లో రామడుగు ప్రాజెక్ట్ ఉంది. దాన్ని కూడా గతంలో మేము 1 TMC లేకుండే దాన్ని 1 TMC enhance చేయించి దాన్ని మోడర్నైజ్ చేసినాం. మేము కెనాల్ బాగా చేసినాం, కట్ట బాగా చేసినాం, స్పిల్వే బాగా చేసినాం, చాలా బాగా అయింది. పెద్ద ప్రాజెక్టే కాదు, చిన్న ప్రాజెక్ట్. అది తప్పకుండా దాన్ని చేయడంలో ప్రభుత్వం మనకు అనుకూలంగా లేకున్నా కొట్లాడైనా కానీ నిధులు తీసుకొచ్చి తప్పకుండా ప్రాజెక్టు చేస్తాం. నేను కొన్ని ప్రాంతాలలో హామీలు ఇస్తున్నా, ఆ హామీలు నేను మొత్తం నోట్ చేసుకుంటున్నాను. హామీలు ఏవైతే ఎక్కడెక్కడ ఇచ్చినో నేను మర్చిపోకుండా మరి పని చేయడానికి.